దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఇది ఇద్దరి అన్నదమ్ముల కథ. తల్లి గర్భంలో ఉన్నప్పుడే, జన్మించక మునుపే దేవునిచే నిర్ణయించబడిన కథ. చరిత్రలో నిలిచిపోయిన కథ. దేవునిచే ఎన్నుకోబడిన వ్యక్తి కథ. ఒక్కపూట ఆకలి తీరడం కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న ఓ అన్న కథ. దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోయిన వ్యక్తి కథ. ఇక్కడ ఒకరిది అవసరం, ఒకరిది అవకాశం. చివరికి నెరవేరింది దేవుని వాగ్దానం. ఇస్సాకు, రిబ్కా దేవుని నిర్ణయంతో జతపరచబడిన జంట. కాని అబ్రహాములాగా చాలా కాలం వరకు పిల్లలు లేరు. 20 సంవత్సరముల తర్వాత ఇస్సాకు దేవునికి విజ్ఞాపన చెయ్యగా దేవుడు కనికరించి గర్భాన్ని తెరిచాడు. రిబ్కా గర్భవతి అయ్యింది. కాని ఏదో అసౌకర్యంగా, ఏదో భరించలేనిదిగా ఉంది. ఎందుకంటే ఆ కవలలు తల్లి గర్భంలోనే పెనుగులాడుకుంటున్నారు. దేవుని యొద్ద విచారణ చెయ్యగా దేవుడు సత్యాన్ని బయలుపరుస్తాడు. నీ గర్భంలో రెండు జనపదములు కలవు. రెండు జనపదమును నీ గర్భంలో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్ఠమైనయుండును. పెద్దవాడు చిన్నవానికి దాసుడైయుండును. జరిగేదానిని దేవుడు ముందే చెప్పాడు. ఎర్రగా ఉంది రోమములతో ఏశావు పుట్టాడు. తన అన్న మడిమెను పట్టుకుని యాకోబు తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చాడు. యాకోబు నున్నని చర్మం కలవాడు. ఇస్సాకుకి ఏశావు ఇష్టం, రిబ్కాకి ఇస్సాకు అంటే ఇష్టం. కాని దేవుడు చెప్పిన విషయాలు, యాకోబు పట్ల దేవుని ప్రణాళిక రిబ్కా గుర్తుపెట్టుకుంది. కాలం గడిచింది. ఇద్దరూ పెద్దవారవుతున్నారు. ఏశావు వేటగాడు, బలమైనవాడు, మొరటివాడు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోడు. కాని యాకోబు చాలా తెలివైనవాడు. ఒకరోజు ఏశావు వేటకు వెళ్ళాడు. సాయంత్రం వరకు ఏం దొరకలేదు. బాగా అలసిపోయాడు. ప్రాణం సొమ్మసిల్లిపోయేలా ఉంది. అదే సమయానికి యాకోబు తన గుడారం ఎర్రని కలగూర వంటకం వండుకుంటున్నాడు. యాకోబును కొంచెం ఇమ్మని అడిగాడు. దానికి యాకోబు నీ జన్మహక్కు ఇమ్మన్నాడు. ఏశావు ప్రాణంకన్నా జన్మహక్కు ముఖ్యం కాదని సరే అన్నాడు. యాకోబు తన అన్నతో ప్రమాణం చేయించుకున్నాడు. ఈ విషయం ఇస్సాకుకి తెలియదు, కాని రిబ్కాకి తెలుసు. కాలం గడిచింది. ఏశావు ఇద్దరు అన్యస్త్రీలను వివాహం చేసుకున్నాడు. వారు ఇస్సాకుకి రిబ్కాకి మనోవేదన కలుగజేశారు. ఇస్సాకు కాలం నిండిన వృద్ధుడయ్యాడు. సరిగ్గా కనిపించడం లేదు. తన పెద్ద కుమారుణ్ణి పిలిచి, వేటాడి మాంసం తెచ్చి భోజనాన్ని సిద్ధపరుచుకుని తీసుకునిరా, తిని మనసారా నిన్ను దీవిస్తాను అని చెప్పాడు. రిబ్కా ఈ విషయాన్ని విన్నది. ఏశావు వేటకు వెళ్ళగానే రిబ్కా యాకోబును పిలిచి జరిగిన సంగతి చెప్పి తండ్రి దగ్గర దీవెనలు తీసుకోమన్నది.
యాకోబు మొదట వద్దని వారించాడు. తండ్రికి దొరికిపోతే శాపమే ఇస్తాడు అన్నాడు. కాని రిబ్కా ఉపాయం చేసి ఏశావు వస్త్రములు తొడిగించి ఏశావులా తయారుచేసి ఒక దూడను వధించి సిద్ధంచేసి ఇస్సాకు దగ్గరకు పంపించింది. మొదట్లో ఇస్సాకు అనుమానించినా సరిగ్గా కనిపించకపోవడంతో భోజనం చేసి మనసారా ఆశీర్వాదాలు మొత్తం యాకోబుకిచ్చి దీవించాడు. వెంటనే అక్కడ్నుండి యాకోబు బయటకు వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఏశావు తండ్రి దగ్గరకు భోజనాన్ని సిద్ధపరిచితేగా జరిగిన సంగతి విని బహుగా ఏడ్చాడు. దేవుడు చెప్పినట్టు ఈ విధంగా ఏశావు చిన్నవానికి దాసుడయ్యాడు. దేవుని ప్రణాళిక నెరవేరింది. దేవునికి ముందే తెలుసు ఏశావు తన ప్రణాళికకి సరైన వ్యక్తిగా ఉండడు అని. ఈ కథ ద్వారా కొన్ని విషయాలు గ్రహించాలి. దేవుని ప్రణాళికలో ఆయన ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని పొందుకోవాలి అంటే తొందరపాటుతనం, విచక్షణారాహిత్యం పనికిరాదు. మాట ఇచ్చే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించే జ్ఞానం ఉండాలి. ఇహలోక ఆశీర్వాదాల కోసం, అభివృద్ధి కోసం దేవుని వరాలను తాకట్టు పెట్టకూడదు. మనుషుల దృష్టిలో యాకోబు మోసగాడిగా కనబడినా దేవుని ప్రణాళిక నెరవేర్చిన వ్యక్తి, తెలివైనవాడు. తన మామ దగ్గర తన జ్ఞానం కనబడుతుంది. యబ్బోకురేవు దగ్గర యాకోబు చేసిన ప్రార్థన తన జ్ఞానాన్ని తెలియచేస్తుంది. ఏది ఏమైనా ఇహలోక అవసరాల కోసం మనకు కలిగిన వాటిని, దేవుడు మనకిచ్చిన ఆత్మీయ ఆశీర్వాదాలను తొందరపడి కోల్పోతే దాని ద్వారా ఎంత విలువైన వాటిని కోల్పోతామో ఏశావు జీవితం ద్వారా గ్రహించవచ్చు. ఆమేన్. మీరేం గ్రహించారో కమెంట్ రూపంలో తెలియచేయండి.